ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపాలిటీ ఆఫీస్ పక్కనే ఉన్న ప్రభుత్వ స్థలంలో ఉన్న చెత్త, ప్లాస్టిక్ తగలబెడుతున్నారు. ఎక్కడ చూసినా ఇది కరెక్ట్ కాదు. కమిషనర్ వెంటనే మీ వాళ్ళని పంపి ఆర్పకపోతే పర్యావరణం వేడి అవుతుంది. సార్, సమ్మర్కి హిందూపూర్లో ఉండాల్సిన అవసరం లేదు. రోడ్డు మరమ్మతులు భాగంగా మున్సిపాలిటీ వారు ఇప్పటికే వందల చెట్లు నరికివేయడం జరిగింది. చెట్లకు నీళ్లు పోయాక మున్సిపల్ ఏరియాలో సుమారుగా 2000 మొక్కలు చనిపోయాయి. ప్లీజ్ పర్యావరణాన్ని రక్షించండి అంటూ ప్రముఖ పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది చూడండి, the great municipality పక్కన గవర్నమెంట్ ప్లేస్లో ఇలాంటి చెత్త వేసి ఈ చెత్త వెధవలు మంట పెట్టిండే చూడండి. ఫస్ట్ పర్యావరణాన్ని ఏం చేయాలనుకున్నారు కమిషనర్ గారు? ఫస్ట్ ఇది చూడండి, ఇది ఫస్ట్ ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోండి. ఏంది మంట పెట్టడం? ఏమనుకున్నారు పర్యావరణం అంటే? ఇప్పుడు ఉండే హీట్లో చెట్లు నరికేస్తున్నారు, చెట్లు పెట్టడం లేదు, ఉండే చెట్లకు నీళ్లు పోయడం లేదు. కమిషనర్ గారు వెంటనే ఇది ఆర్పేసి, ఎక్కడ కానీ మీ వాళ్ళు ఎక్కడ చూసినా చెత్తకి అగ్గి పెట్టడం. ఇప్పుడు ఆకులు రాలిపోయే కాలం, ప్లాస్టిక్ని, ఈ ప్లాస్టిక్ ఈ ఇంటి పక్కన వాళ్ళకి ఏం ఆన్సర్ చెప్తారు మీరు? మీకు మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఉంది ఇది, మీకు తెలడం లేదా? మీ వాళ్ళు 1000 మంది అండి స్టాఫ్, ఏం చేస్తున్నారు స్వామి? ఫస్ట్ దీన్ని ఆర్పేబియండి ప్లీజ్, పర్యావరణాన్ని రక్షించండి.